చేతికు పెట్టి మాకు ముడ్డల కలిపి ఆ లంజా కొడుకులు ఎవరు వస్తున్నారు ఇప్పుడు ముందల?
కాదు, ఇప్పుడు ఈయన వచ్చిండ్రు కదా, మీరు వచ్చిండ్రు, ఇప్పుడు పొలం చూడండి.
మా పరిస్థితి ఎవరు పెడుతున్నారు మాకు ముందల?
ఆయన వచ్చినప్పుడు పచ్చగా
మా బస్ స్టాండ్ కాడికి వచ్చింది మా బతుకు,
ఇప్పుడు ఎట్లా ఉంది?
ఊరి ఊరి కాడికి వచ్చింది మా బతుకు.
మళ్ళా ఊరి వేసుకొని ఇప్పుడు చచ్చేదే ఉంది. ఈ అప్పు తెరుతారు నా
ఎట్లా ఉంది మళ్ళా?
అమ్మ అటువంటి కొడుకులు బతికినా బతికితేంది, చచ్చిపోతే ఏంది?
మేము బోర్లు వేపించిన అప్పు తెరవమ్మా
ఇన్ని దినాల దాకా గుట్ట మీద పచ్చగా తెప్పిస్తా అన్నాడు, గుట్ట మీద పచ్చగా తెప్పించిండు కేసీఆర్ సారు.
అన్నారు. ఐదు వందలు లేవు.
నిరంజన్ రెడ్డి ఈ నుంచి ఆడకడ నుంచి నీళ్ళు తెచ్చి మాకు ఇచ్చిండు.
చేపించిండు, కష్టం చేసి తినండి, మంచిగా చేసిండు.
మేము కైగా బతికినాం. సంవత్సరానికి మూడు నాలుగు లక్షల పంట పండుతున్నాయి.
ఏం చేసిండో గాని రైతులకైతే చప్పకుండా చేసిండు,
ఈ ఏడు ఎనిమిది ఎకరాల భూమి మూడు లక్షల రూపాయలు పెట్టిన మూడు లక్షల రూపాయలు పాడైపోయినాయి.
చంపకుండా చేసిండు మనుషులకు మంచిగా.
బోర్లు తెప్పించిన ఐదు ఆ బోర్లు నీళ్లు పడక మా పరిస్థితి ఇట్లా వచ్చింది.
ఈడేం
మేము ఎట్లా బతకాలి?
రెండేళ్ళ ఐదు వందలు ఇస్తా నాకు ఓటేయండ్రి, రైతు బంధులు ఇస్తా నాకు ఓటేయండ్రి, ఇల్లు కట్టిస్తా ఓటేయండ్రి, అంత నమ్మించి
మేము ఏ పరిస్థితి పాపకరంగా ఉండాలి? మా పరిస్థితి ఏమైతుంది? మాకు చూసేటోళ్ళు ఎవరున్నారు?
ఏం లేవు.
ఇట్లా చూస్తే నష్టపోలేం,
ఓటేపించిండ్రు.
ఏడన్నా తెలంగాణలో పోకన్నా వేపించిండు రేపారేమో
పైసలు రాలేదు. నా పేరు దేవుడు ఏడాది పోయినా ఉడక నీ ఢిల్లీలో కలకత్తాలో ఉన్నా ఉడక
ఏం చేసిండు?
మేము రెడీ ఉన్నాం.
అవి ఉడక తెలుసుకొని మంచిగా చూడు.
ఏం అధికారం చేసిండు?
ఈ మొబైల్ ఇది పెడుతున్నా. ఆ నీ ఆసోటాడు మొగోడు రాకున్నా చచ్చిపోయినా ఉడక మేలుండు.
ఏం అధికారం సంపాదించిండు? ఏ రైతులకు ఏం చేసిండు? ఆడు వచ్చి
ఆ ఆయన వచ్చిన ఉడక మాకు నీళ్ళు దొరుకు, పైగా మేము బతుకుతుంటివి.
సోనియా గాంధీ వచ్చి ఏం చేసిండు? వాడేం చేసిండు?
ఇన్ని దినాలు దేశాలు బొంబాయిలు అన్ని దేశాల్లో పోయి అన్ని దేశాల్లో పోయి బతికితే ఇప్పుడు కైగా ఈడ బతుకున్న బతుకు బస్ స్టాండ్ కాడికి వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడు సన్న బియ్యం ఇస్తా అన్నాడు, సన్న బియ్యం తిన్నాం. కేసీఆర్ వచ్చినప్పుడు ఫుల్ తిన్నాం, మంచిగా బతుకున్నాం. ఇప్పుడు చేస్తున్నాం అందరూ. సంపనికి వచ్చిండాడు అందరికి. వాడేం సాధిస్తాడు? వానికి తినడానికి లేదు, వాని పొట్టలు నింపి తినని అందరు రైతుకు చెప్పి ఓటేసి పెద్దగా అయినట్టు పులిలాగా కూర్చున్నాడు. పోయి సీటు మీద కానీ రైతులకు ఏం చూస్తున్నాడు వాడు?
రెండు నాలుగు నాలుగు వందలకు గ్యాస్ అన్నాడు.
కాకున్నా కొడుక ఈడగాకుంటే ఏడబోతున్నా మన నీళ్లు. ఆ నీళ్లు తెచ్చి రైతుల సస్తుంటే రైతులు బతుకున్నంటే నువ్వు మొగడవు.
రెండు పొన్నే వెయ్యి రూపాయలు ఇస్తే కూడా ఇప్పుడు నింపే పరిస్థితి లేదు ఒక్కరికి.
నువ్వు మొగడు కాకున్నట్లు ఆడదానిలాగా పోయి ఏడనో గెలిచి ఏడనో కూర్చున్నావు అంటే మా పరిస్థితి ఎవరు చూసేటోడు?
ఒకనాడు కట్టినాక అడుగుతున్నాడు గ్యాస్ వాడు. ఒకనాడు తాండాల అందరికీ అడిగిండు, అడిగితేనే అప్పుడు గ్యాస్ నింపిండు బుక్ చేసి. మాకు ఇప్పుడు ఆన్లైన్ లేవు,
రైతు బంధు రైతు బంధు ఏడొచ్చిందబ్బా మాకు?
రైతు బంధు ఇస్తాడు.
రైతు బంధు లేదు, ఏది లేదు.
రైతు బంధు రెండేళ్ళు ఐదు వందలు ఏమి
రుణమాఫీ మేము చేయలేము, మాకు రుణమాఫీ వద్దు, మాకు యాది వద్దు.
మేము రుణమాఫీ అప్పు చేయలేం, మాకు రుణమాఫీ లేవు. ఉన్నదే మాది మేము చేసుకొని తింటే అన్ని పశువుల పాలు గొర్రెల పాలే.
రెండేళ్ళు ఐదు వందలు
ఈ అందరికంతల పడి చేతికు ఏకపోయింటే మా కేసీఆర్ సార్ వండింటే మాకు ఎంతో గొప్ప.
ఒకటి కాదు రెండు కాదు, మాది నాలుగు ఐదు ఐదు బోర్లు వేపించినాం.
నేను రెండు కోటర్లు ఈ దేశం కాదు అన్ని దేశాల్లో తిరిగిన, అన్ని దేశం తిరిగి ఆ దేశంలో నా చేతోడు, ఈ
అన్ని దేశాలు
కాదు మరి
దేశంలో నా చేతోడు, అన్ని చేతికు పెట్టి.
రాని రేవంత్ రెడ్డి రాని అప్పుడు చూడడానికి ఈడ వచ్చిందంట అవి ఓపెనింగ్ చేయడానికి. ఓపెనింగ్ చేసినప్పుడు అవును రైతులు బతుకుతున్నారా చెడిపోతున్నారా సస్తున్నారా అని ముందరకు వచ్చి చూడాలి కదా. కాలువ వస్తుందా లేదా, మీకు రాదు ఇప్పుడు ఆశ చేయకుండా బోర్ కొట్టకుండా.
అని చెప్పిండా మా ఒక మాట మాకు?
మీ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడా?
ఏడ పట్టించిండు? పట్టించింటే ఈ చేను ఎండి ఎండిపోతుండే
ఒకవేళ ఇక్కడ గెలిచినాకైనా
కాదు. ఎమ్మెల్యే పట్టించింటే ఈ చేను ఎండికి ఎండుతుండే. మా బోర్లు ఎండికి మేము వేసి వేసి అన్ని చెడు చెట్ల పాలవుతుంటిమి. ఏ దేశం పోదాం? ఏమన్నా మాకు ఏమన్నా జాబ్ అవి ఆఫీస్లోకి వెళ్ళి ఊడ్చనికన్నా పనికి పెట్టిండా? మేము స్కూల్ నేర్చినా మేము ఏది పనికి చేయటోళ్ళం. మేము మా అన్న ఏ పనికి చేతగాను రైతులు మేము చేదన్నా చేసుకొని బతుకుతాం. ఆ చేనులు కూడా ఎండిపోతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి మేము? ఏ దేశం పోయి అప్పు తెరవాలి? అన్ని గోర్లకు మేపుతాం, ఇంకా మంచిగా ఉన్న అమ్మలి కూర్చొని తాగుతాం. ఎప్పుడో ఇంకా బుద్ధి గిట్ట పుడితే గుల్కలా తెచ్చి తాగుతాం. చచ్చిపోయినప్పుడు ఐదు లక్షలు లేని ఇంకా ఉన్నాళ్ళు పిల్లలన్నా బతుకుతారు.
అవి కూడా బంద్ అయినంట దాదా అవి కూడా.
అదేనా రాకపోతే అప్పటికి ఓటేయనికి అందరు చచ్చిపోయినప్పుడు ఓటేయండి అని చెప్పానికి రాండి.
ఇప్పుడు వంద ఎకరాల వరిసేను పండేది ఇప్పుడు యాభై ఎకరాలు నున్నగా పోయింది. మొత్తం గొర్రెలు మేస్తుండే. కొత్త సార్ సార్కు మాత్రం మేము గుర్తు పట్టలేదు. నీళ్లు మాత్రం చుక్కలేదు. అది వంద ఎకరాల యాభై ఎకరాలు ఇప్పుడు ఎండిపోతుంది. మళ్ళా యాభై ఎకరాలు పండేది కూడా భరోసా లేదు. గొర్రెలు మొత్తం మేసిపోతున్నాయి. మాకు చాలా ఘోరంగా పరిస్థితి పరిస్థితి అవుతున్నాయి సార్.
మీది
తాండా కిరియా తాండా గ్రామ పంచాయతీ, కుంటోన్ తాండా, అప్పాయపల్లి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే ఇప్పుడు మేఘారెడ్డి. వాళ్ళ గుర్తుపట్టం మేము.
మీకు రైతు బంధు వచ్చిందా? మీకు రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు రాలే, నష్టపరంగా పైసలు రాలే.
ఈ ఎందుకు ఎందుకు మేపుతున్నారు ఇది?
ఎందుకు మేపుతుండ్రు ఈ గొర్రెలు?
నీళ్ళు లేక నీళ్ళు లేక పరిస్థితి బాగలేక, నీళ్లు లేక, కాలువ రాక పరిస్థితి చాలా ఘోరంగా నీళ్ళు తాగేనికి పరిస్థితి బేకార్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
రుణమాఫీ అయిందా మీకు?
ఏం కాలేదు, కాలేదు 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 కాలేదు, ఏం పడలేదు పడలేదు ఏం పడలేదు.
రేవంత్ రెడ్డి వస్తే రుణమాఫీ చేస్తున్నాడు కదా తొమ్మిది తారీఖు. రైతు బంధు కూడా ఎవరికి పడలేదా? ఇదంతా నీళ్ళు లేకనే మొత్తం.
మొత్తం నీళ్ళు లేకనే ఎండిపోతున్నాయి. మొత్తం కర్రలోంచి చేను మొత్తం నాశనం అయిపోయింది.
నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను దగ్గర దగ్గర తొమ్మిది ఎకరాలు వేసిన,
ఎన్ని ఎకరాలు వేసారు?
ఎంత ఎండిపోయింది?
మొత్తం ఇంకా సగం ఎండిపోయింది.
ఉమ్,
ఇంకా అది కూడా పండేది భరోసా లేదు. మొత్తం తడిసిపోయింది చేను. ఇక్కడ కూడా తీసుకోండి సార్, మొత్తం తడిసిపోయినాయి చేను.
ఉమ్,
ఇది కూడా వచ్చేది భరోసా లేదు.
ఉమ్,
దినాం గొర్రెలు రెండు ఎకరాలు మేస్తుండే.
ఉమ్. మొత్తం ఇట్లా ఎన్ని రోజులు మీరు మేపబట్టి?
ఈ మేబెట్టి దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు కానీ వచ్చే మెల్లగా వచ్చే
అదల్లా మొత్తం మేపినవేనా?
మొత్తం మేపింది, అది మొత్తం మొత్తం మేపింది
మొత్తం మేపినా
ఆ.
మొత్తం ఇది కూడా కొన్ని రోజులు అయితే అయిపోతుంది. ఇది కూడా
అయిపోతుంది కంప్లీట్గా, ఏం లేకుండా అయిపోతుంది.
ఇంకా ఇరవై రోజులైతే.
ఎకరాలు వేసినావు?
సార్ ఈ రెండు ఎకరాలు చూసిన, రెండు ఎకరాలు చూసిన మొత్తం
ఆ? రెండు ఎకరాలు మొత్తం ఎండిపోయిందా?
మొత్తం ఎండిపోయింది.
మొత్తానికి ఎండిపోయింది సార్.
ఎ- ఎంత అప్పు అయింది?
ఈ కావాలంటే వాగు చూసుకోండి సార్. ఇది వాగు అరవై వేలు అయింది.
ఎ- ఎంత అప్పు ఎంత అప్పు అయింది? ఆ.
అరవై వేలు పెడితే ఒక్క రూపాయి రాలే, మొత్తం ఎండిపోయింది.
ఉమ్.
ఇంతకుముందు దీంట్లో అది కాలువ వస్తుండేది, కాలువ
ఆ, ఇదేనా?
కాలువ.
ఉమ్.
ఈ గూనె కూడా తీసుకో,
మొత్తం ఎండిపోయింది.
ఉమ్, ఉమ్.
మొత్తానికి మొత్తం ఎండిపోయింది.
ఆ.
గొర్రెలను కూడా తీసుకో అన్న. చేను మేసి దీనిలో ఇగో ఇప్పుడు దాడుతున్నట్లు
ఆ ఇగో గొర్రెలు కూడా తీసుకోవాలంటే
ఓకే ఓకే.
దాడుతున్నట్లు
సొంతం పొలం ఈయనదే, ఆ పొలం మొత్తం
మొత్తం మొత్తం సొంత పొలం
ఉమ్. ఇది మొత్తం పై అక్కడి వరకు.
మొత్తం పై వరకు, ఈ నుండి ఆ పై వరకు మొత్తం వీళ్ళదే.
మొత్తం అక్కడి వరకు.
అబ్బా, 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 ఆ.
అసలు వాళ్ళ తిండి కాదు, ఇంకా వెళ్ళిపోవాలి విడిచిపెట్టుకొని ఇంకా దేశం అంతే.
ఉమ్.
ఇక అట్లా ఉంది బాబు ఇక్కడ.
హైదరాబాద్ లో ఆటోలు నడుస్తలేవు. ఆటోల పరిస్థితి ఎట్లా చేసిండు, మొత్తం ఫ్రీ ఫ్రీ బస్సులు పెట్టి ఎక్కడ లేకుండా సాకుండా పోకుండా
ఉమ్.
తాగకుండా బతకకుండా అయిపోయింది.
ఉమ్.
మీకు రైతు బంధు వల్లేదా?
పడలే పడలే
రుణమాఫీ?
వాడు చేస్తాడు వాని మొత్తం ఇప్పుడు దోసుకొని తినే నీకు కడుపు నిండుకోవద్దు, కడుపు బయటికి రావద్దు, లోపలికి పోవచ్చు.
ఆ తయారైండ్రు మొత్తం.
ఇప్పుడు కడుపు బయటకు వచ్చినాక చూస్తాడే.